టీఎస్పీఎస్సీ కొత్త బోర్డుకు లైన్ క్లియర్ అయింది. చైర్మన్ ముగ్గురు సభ్యుల రాజీనామాకు గవర్నర్ ఆమోదం. ఇంకా పదవుల్లోనే కొనసాగుతున్న ఇద్దరు మెంబర్లు. త్వరలో కొత్త చైర్మన్ సహా సభ్యుల నియామకం. యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని తీర్చిదిద్దేందుకు సర్కారు రెడీ అవుతుంది. కొత్త బోర్డు రాగానే ముందుకు సాగనున్న రిక్రూట్మెంట్లు. అబ్బో అప్పుడే వచ్చేసినట్టు కలగంటున్నారు. కొత్త చైర్మన్ ఎవరో, టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్గా ఎవరు వస్తారన్న చర్చ మొదలైంది. వివేక్ కే రాజు లేకపోతే అంకవరావు కీరి మంచిగా ఉంటుంది, బాగా మేనేజ్ చేస్తాడు. అంకవరావు కీరి టీఎస్పీఎస్సీ చైర్మన్. కమిషన్లో చైర్మన్తో పాటు పది మంది సభ్యుల నియామకానికి ఛాన్స్ వచ్చింది, ఛాన్స్ ఉంది. ప్రస్తుతం ఇద్దరు సభ్యులు కూడా సభ్యులు ఇంకా రాజీనామా చేయకపోవడంతో వారిని కంటిన్యూ చేస్తారా లేదా అన్నదానిపైన ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ రానున్నది. ఇప్పటికే కొందరు ప్రొఫెసర్లు టీఎస్పీఎస్సీ చైర్మన్ పోస్టుకు, మెంబర్ పోస్టులకు ప్రయత్నాలు మొదలుపెట్టిర్రు. ఎంత కోటి రెండు కోట్ల లావాదేవీలు నడుస్తున్నాయా మళ్ళా దీంట్లో కూడా? అంటే ఇచ్చుకుంటేనే పుచ్చుకునేటువంటి వ్యవహారం ఉంటుంది ఇక్కడ. ఇక ఓయూ జేఎన్టీయూతోని ఒకరిద్దరు ప్రొఫెసర్లు చైర్మన్ పోస్ట్ కోసం ట్రై చేస్తున్నారంట. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రము సీనియర్ ఐఏఎస్ లేదా ఐపీఎస్లను చైర్మన్గా పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. కొత్త కమిషన్ రాగానే ఉద్యోగ నియామక ప్రక్రియ ముందుకు సాగనున్నది. సాగని చూద్దాం. లైన్మెన్ ఉద్యోగాల్లో బోనఫైడ్ స్కామ్, ఫేక్ సర్టిఫికెట్లతో కొందరు లైన్మెన్లు ఉద్యోగాలకు పొందినట్లు ఆరోపణలు వచ్చి వస్తున్నాయి. నాన్ లోకల్ క్యాండిడేట్లు హైదరాబాద్లో నకిలీ బోనఫైడ్ స్టడీ కండక్ట్ తీసుకొని ఉద్యోగాలు పొందినట్లు తెలుస్తోంది. రెండు వందల యాభై ఏడు పంచాయతీల్లో స్కూలే లేవంట. రాష్ట్రంలో స్కూలు లేని గ్రామ పంచాయతీలు రెండు వందల యాభై ఏడు. ఇక స్కూళ్ళ గురించి చెప్పాలంటే మరి మరి ఈ స్కూలు ఉన్న స్కూల్ని చక్కగా పెట్టమని మీ ముఖ్యమంత్రి గారిని. అచ్చా, ఆదాని ఆదాని దుకాణం అనేది పెట్టేది ఆదానిదే. అయిపోయి వచ్చింది చూసినావా తెలంగాణకు ఆదాని ఎట్లొచ్చిండో. ఎంత మంచోళ్ళు సార్ మీరు. కేసీఆర్ పదేళ్ళు రానియలే వాడు ఇక్కడ వస్తా అంటే, ఎందుకంటే ఆదాని వచ్చినట్టే మోడీ వచ్చినట్టే. సో కాబట్టి మోడీ వచ్చినట్టే మొత్తం రాష్ట్రం ఆగమైనట్టే, అందరి కాడికి దోసుకొని పోయినట్టే. కాబట్టి రానియలే. ఇక మీ పుణ్యాన వచ్చిండు. ఎందుకంటే మోడీ నీకు ఎన్నికలకు ముందు సపోర్ట్ చేసిండు, నువ్వు ఇప్పుడు మోడీకి సపోర్ట్ చేయాలి, అంతే కదా. మీ పేపర్లో చెప్తే రేపటి నాడు మీ భాగవతం ఏందనేది. ఇగో ఈ స్కూల్లో సకదనం చూడండి ముందు రేవంత్ రెడ్డి గారు, ఈ స్కూల్లో సకదనం చూడండి. ఈ ట్యాంక్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఈ ట్యాంక్ చూడు, ఈ ట్యాంకులో పిల్లలు ఎట్ట నీళ్ళు తాగుతారు. ఇగో ఇది మన ఊరే, మన దగ్గరనే, మన సైడే, ఇది మన పాలమూరు జిల్లానే. ఇంత అద్భుతమైనటువంటి స్కూళ్ళు ట్యాంకులు ఉన్నాయి. ఇక్కడ బువ్వ పెడతలేరు పిల్లలకు, ఇగో బాత్రూమ్లు అడగా పెడతా ఉన్నారు. ఇంకో పిల్లలతో చెత్త ఊడిపిస్తున్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు బాత్రూమ్లు అడగా పెడుతున్నారు పిల్లలతోటి. ఇక చూడండి పిల్లలు, ఇగో ఈ పక్కన పెట్టేసి ఈ వెలుగాయనకంట స్కూల్లో లేవంట, ఉన్న వాటిని చక్కగా దిప్పుతున్నాడు, అద్దం లెక్క చేసిండు రేవంత్ రెడ్డి వచ్చినాక.